ఎన్నికల కమిషన్ ఆదేశాలతో అక్రమ మద్యం రవాణాపై చిత్తూరు పోలీసులు కన్నెరా చేస్తున్నారు. శనివారం ఉదయం చిత్తూరు టూ టౌన్ పోలీసులకు అందిన సమాచారం మేరకు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ ఉలసయ్య సిబ్బంది చిత్తూరు నగరంలోని తేనెబండ రాజీవ్ నగర్ కాలనీ సమీపంలో నీవా నది ఏటివర ఆశ్రమం ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న సెల్వి నివాసం వద్ద దాడులు చేయగా 2,20,000 రూపాయల విలువగల కర్ణాటక మద్యంతో పాటు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడుల్లో నిందితుడు రాజాను అరెస్టు చేయగా మరో నిందితుడు జయశంకర్ అలియాస్ జ్యోతి పరారీలో ఉన్నారు. అక్రమ మద్యం కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన సిఐ ఉలసయ్య సిబ్బందిని చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి అభినందిస్తూ రివార్డులను అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా అక్రమ మద్యం అమ్మకాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అక్రమ మద్యం అమ్మకాలు ఎవరైనా చేపడుతుంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో సిఐ ఉలసయ్య తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ గారు వారి యొక్క ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు ఉదయం తెల్లవారుజామున మన టూ టౌన్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో మన తేనెబండ రాజీనగర్ కాలనీలో ఒక అంటే నిర్మాణంలో ఉన్న ఇంటిలో నుండి ఈ కర్ణాటక ఎన్డీపీఎల్ లెక్క కర్ణాటక మద్యాన్ని భారీ మొత్తంలో సీజ్ చేసుకోవడం జరిగింది. ఇది అతన్ని వచ్చేసి అరెస్ట్ చేయడం వచ్చేసి సెల్వి అలియాస్ పన్నీర్ సెల్వి అతడు ఇంటి దగ్గర ఉన్నాడు, అతన్ని పట్టుకున్నాము. అయితే మెయిన్ ఎవరైతే దీన్ని పరారీలో దీనికి కింగ్ పిన్ వచ్చేసి జయశంకర్ అలియాస్ జ్యోతి, ఇతడు పరారీలో ఉన్నాడు. ఇతన్ని కూడా కేసు నమోదు చేయడం జరిగింది. పట్టుబడిన సొత్తు వివరాలకు వెళ్తే ఈ బెంగళూరు బౌండరీ మొత్తము 9 బాక్సులు ఇవి, 432 ఈ చాచెట్స్, అరాక్ చాచెట్స్ అవి, టెట్రా ప్యాక్స్ అవి సుమారు 77 లీటర్లు. తర్వాత బెంగళూరు రమ్ ఒకటి, ఇది ఒక 13 బాక్సులు, 624 ప్యాకెట్లు, సుమారుగా 112 లీటర్లు, దాదాపు 1 లక్ష, మొత్తం 22 బాక్సులు, దాదాపు 1,80,000 విలువ చేస్తుంది. టోటల్ 180 లీటర్ల మద్యము స్వాధీనం చేసుకోవడం జరిగింది.